సో ప్రభాస్ గారి అభిమానులు అందరూ కూడా ఎస్పెషల్లీ వెయిట్ చేస్తుంది ఆయన వివాహానికి సంబంధించి ఎప్పటి నుంచో వెయిట్.
కష్టమమ్మా అది కాంట.
సూర్యుడు
కష్టమమ్మా అది కష్టమమ్మా అది
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఉంటుంది ఆయన జాతకం. నేను ఆల్రెడీ ఐదేళ్ల కింద చెప్పిన, అది కూడా యూట్యూబ్ లో ఉంది, చూసుకోవచ్చు. తిడితే తిట్టుకోవచ్చు, తిడితే తిట్టుకోవచ్చు, తిడితే తిట్టుకోవచ్చు.
నీ అమ్మ చెత్త నా కొడక, నీ అమ్మ చెత్త నా కొడక.
ప్రభాస్ జాతకంలో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రభాస్ జాతకంలో కొన్ని ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి.
venuswamy ఏంటిది హెల్త్ గురించి అవి ఏంటే బాబు జాతకం గురించి చెప్పేటప్పుడు మాత్రం మొన్న ఎవరో చెప్తే చూసినప్పుడు బాధ ఏంటంటే ప్రభాస్ గారి జాతకం వాళ్ళ మదర్కి తప్ప మాకు కూడా తెలియదు.
మనిషా పశువా?
అలాంటి ఆ venuswamy కి ఎలా తెలిసింది?
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి. అది నోరెంట్రా?
ఏదో అవన్నీ పుకార్లు.
అందుకే నేను ఒక పాట రాసా చూడండి.
పాడు గజాల పాడు గజాల.
సిలువను చూడగనే నా స్వాస్థ్యం దొరికింది, సిలువను చూసినప్పుడు సాతానుకు చిప్ప మిగిలింది, అప్పుడు స్టైల్ మారింది, నా నడక మారింది,
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి నీకు
నా మాట మారింది, నా రూటు మారింది.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
అంటే నేను కనుగొన్న స్వాస్థ్యము దేవునిలో.
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
వాడికి వాడికి చిప్ప దగ్గర దొరికింది అంటే వాడికి ఏమి లేదు. చిప్ప దొరికినోడు, చిప్ప చిప్ప ఉన్నోడు మనకేమిస్తాడు?
సరే పడుకో.
చీకటి అయిపోయింది కాబట్టి ఇంకా ర్యాంప్ పైకి వద్దు అని. పాప రానిలేమ రానిలే రాని రాని రానిలే రాని రాని పాప రానిలేమ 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 రాని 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 ఏమై రాని రాని పాపం దా దా
ఏదో తేడాగా ఉంది.
డ్రామా వేసి ఏ పోలీస్ అన్నదమ్ములు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దయచేసి పొరపాట్లు జరుగుతుంటాయి అబ్బా, వదిలే ఏం సత్తా.
It's laughing time.
వచ్చే బాయ్.
వేసేసాడు, బాగా వేసేసాడు.